అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం rythu bharosa ఎప్పుడు పడుతుంది, రైతు భరోసాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. రైతన్నలందరూ రైతు భరోసాను ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎప్పుడు ఎప్పటిలోగా మా రైతుల అకౌంట్లలో జమ అవుతాయని రైతన్నలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వరి నాట్లు చివరి దశకు చేరుకున్నాయి. అంటే పూర్తిగా కూడా వరి నాట్లు అనేటువంటి రాష్ట్రం అంతటా కూడా చివరి దశకు చేరుకున్నాయి. కాబట్టి అసలు రైతు పెట్టుబడి పథకమైనటువంటి రైతు భరోసాను అసలు ప్రభుత్వం ఎప్పటిలోగా అమలు చేస్తుంది, ఎప్పటిలోగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది? సాగు పెట్టుబడి సాయం ఇంకా అందలేదని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు కాంగ్రెస్ సర్కారు మూడు విడతల్లో రెండు లక్షల లోపు రుణాలన్నింటినీ మాఫీ చేయడం అయితే జరిగింది. వివిధ కారణాలతో చాలామంది రుణాలు మాఫీ కాలేదు. ఓవైపు రుణమాఫీ అందక, మరోవైపు కాంగ్రెస్ హామీ ఇచ్చిన మేరకు rythu bharosa అందక అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. తాము అధికారంలోకి రాగానే rythu bharosa పథకం కింద అర్హత గల రైతులందరికీ సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేల చొప్పున, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందజేస్తామని కాంగ్రెస్ గత ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చిన అనంతరం యాసంగిలో పాత పద్ధతిలోనే ఎకరాకు ఎనిమిది వేల చొప్పున పెట్టుబడి సాయం అందజేయాలని అందించింది. వానాకాలం నుంచి ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందజేయాలని నిర్ణయించడం జరిగింది. దీనికి అనుగుణంగా rythu bharosa పథకం విధి విధానాలు ఖరారు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. అయితే ఈ పథకం అమలు కాకపోవడంతో రైతన్నలకు ఇబ్బందులు తప్పడం లేదు. అయితే గత ప్రభుత్వానికి భిన్నంగా గత ప్రభుత్వం అమలు చేసినటువంటి రైతు బంధులో అనేక తప్పిదాలు ఉన్నాయని భావించినటువంటి కాంగ్రెస్ సర్కారు దానిని rythu bharosa పథకంగా పేరు మార్చి కొత్త పథకం విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం జూలై పదిహేనులోగా నివేదిక సమర్పించాలని సూచించడం జరిగింది. అయితే దీనికి అనుగుణంగా ఉమ్మడి జిల్లాల స్థాయిలో మంత్రులు ప్రజాభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. పథకంలో మార్పులు తేవాలని కొందరు, ఐదెకరాల లోపు రైతులకు పథకం వర్తింపజేయాలని కొందరు, అలాగే పది ఎకరాలను కటాఫ్గా పెట్టాలని రాజకీయ నేతలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవద్దని వివిధ వర్గాలు తమ అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘం అందించినటువంటి నివేదికను అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాల్సి ఉండగా rythu bharosa rythu bharosa పథకానికి సంబంధించి ఎలాంటి చర్చ లేకుండానే అసెంబ్లీ సమావేశాలు ముగించడం జరిగింది. దీంతో ఈ వానాకాల సీజన్కు సంబంధించి rythu bharosa అమలుపై రైతన్నల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. rythu runamafi అయితే రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ అయితే చేయడం జరిగింది. ఆ పైన ఉన్న ఉన్నటువంటి రైతులు రైతుల నుంచి కూడా వివరాలు ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతుల వివరాలు సేకరించి వారికి కూడా రుణమాఫీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఈ rythu bharosa పథకం విషయంలో ఎన్ని ఎకరాలకు రైతు భరోసాను అమలు చేయాలి, ఐదు ఎకరాల పది ఎకరాల అనే విషయంలో ఇంకా పూర్తి నిర్ణయానికి అయితే రాలేదు. త్వరలోనే ఒక నిర్ణయానికి వచ్చేసి ప్రభుత్వం అయితే రైతన్నలకు rythu bharosa పథకాన్ని తొందరలోనే అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ఈ ప్రభుత్వం చేయక సకాలంలో రైతులందరికీ రైతు భరోసాను రైతన్నల అకౌంట్లో వేసి వారి పెట్టుబడి సాయానికి సహకరించాల్సిందిగా రైతన్నలు ఎదురుచూస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం త్వరగా ఈ రైతు భరోసాను ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తొందరగా rythu bharosa నిధులను విడుదల చేసి రైతుకు రైతన్నలకు పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకు తొందరగా rythu bharosa నిధులు విడుదల చేయాలని రైతులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. ఏదైతే గత ప్రభుత్వం రియల్ ఎస్టేట్ భూములకు సాగులో లేనటువంటి భూములకు, ఉద్యోగస్తులకు, బడా బడా కంపెనీలకు, ఇట్లాంటి అన్నిటికీ, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, కొండలకు, గుట్టలకు, ఇలా ప్రజాధనాన్ని గత ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వం అలా కాకుండా సాగు చేసే రైతులకు మాత్రమే rythu bharosa ఇవ్వాలని దానికి సంబంధించినటువంటి విధి విధానాలను ఖరారు చేసే పనిలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం నియమించడం జరిగింది. త్వరలోనే దానికి సంబంధించినటువంటి విధి విధానాలు పూర్తయిన తర్వాత ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేల రూపాయలను రైతన్నలకు త్వరగా నిధులను విడుదల చేసి వారి పెట్టుబడి సాయానికి సహకరించాల్సిందిగా రైతన్నలు ఎదురుచూస్తూ ఉన్నారు. కాబట్టి తొందరలోనే rythu bharosa పథకాన్ని అమలు చేసి నిధులను విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని రైతన్నలు కోరుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ rythu bharosa నిధులను వెంటనే విడుదల చేసి రైతులకు వారి పెట్టుబడి సాయం కింద త్వరగా నిధులు విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని రైతులు వేడుకుంటున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.